తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. సనాతన ధర్మం పరిరక్షణ కోసం స్థానిక ప్రముఖ వైద్యులు, జన సైనికులు లయన్ విఆర్ఎన్బి ప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయంలో డాక్టర్ విఆర్ఎన్బి ప్రసాద్ దంపతులు పూజలు నిర్వహించారు. అనంతరం భజన బృందాలు, అప్పన్న ఎద్దు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భవానీ భక్తులతో నగర సంకీర్తన నిర్వహించారు. దీంతో గ్రామంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. అదేవిధంగా ఆలయం వద్ద భజనలు, ఓం నమో నారాయణ మంత్ర పఠనం, దీపారాధన కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులతో పాటు తెలుగుదేశం, జనసేన కూటమి పార్టీల నాయకులు, వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
జై ముత్యాలమ్మ తల్లికి, జై ముత్యాలమ్మ తల్లికి, జై ముత్యాలమ్మ తల్లికి. నారాయణాయ ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
అందరూ కూడా చెప్పండి, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరూ కూడా చెప్పాలండి.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో
నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో
ఓం నమో నారాయణాయ.
నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో.
నారాయణాయ.
ఓం నమో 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 నారాయణ నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. స్వస్తి. మన వెంకటేశ్వర స్వామికి వినపడేలా గట్టిగా అందరూ కూడా చెప్పండి. అజ్ఞానిన మయా శేషశైల శిఖామణి గోవింద గోవింద గోవింద. నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
కోరుచున్నాను. ఈ పిల్లలందరూ కూడా చాలా దైవభక్తితో ఉంటారు ఇక్కడ.
నమస్కారం అండి. ఈరోజు సనాతన ధర్మ పరిరక్షణ కోసం జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేసి దాని కొరకు అందరూ బాధ్యతగా మనవంతు సహాయ సహకారాలు అందిస్తూ ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా 30వ తారీఖున దీపారాధన, 1వ తారీఖున ఓం నమో నారాయణాయ మంత్రపఠనం, 2వ తారీఖున నగర సంకీర్తన, 3వ తారీఖున భజన చేయమని చెప్పేసి లోకల్లో ఉన్న ఆలయాల్లో మీ మీ ఆలయాల్లో భజనలు చేయండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు పీమల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా 4 కార్యక్రమాలు ఒకే రోజు చేసి మంచి అనుభూతిని పొందడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా యాదవ సంఘం నుంచి వచ్చినటువంటి వెంకన్నబాబు వేషధారులు వచ్చినటువంటి సత్యరాజు గారికి, గణపతిరావు గారికి, వాళ్ళ బృందానికి, రత్తి గారికి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరగడానికి వాళ్ళు తోడ్పాటును అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ విచ్చేసిన వాళ్ళు లేడీస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక దీపాన్ని వెలిగించి ఆ దైవ సన్నిధిలో మీ